నిమ్మటూరి రామయ్య వందగాడు, వందగాడే భామ వందగాడు. తల్లి పేరు లచ్చుమమ్మంటగా, తండ్రి పేరు లచ్చుమయ్యంటగా, తల్లి పేరు ఏమి ఏమంటగా, తల్లి పేరు వెంకటరమణమ్మ, మొగని పేరు విగా లచ్చుమయ్య. నిమ్మటూరి రామయ్య వందగాడు, వందగాడే భామ వందగాడు. నిమ్మటూరి రామయ్య వందగాడు, వందగాడే భామ వందగాడు. రాముని రాజ్యము వేసినాడు, రామ బాణమంతా తీసినాడు. భీముని వేషము వేసినాడు, రాజ్యమంతా విగా గెలిచినాడు. నందముని రామయ్య వందగాడు, వందగాడే భామ వందగాడు. రాముని రాజ్యము వేసినాడు, దేశమంతా విగా కొలిసినాడు, రాజ్యము విగా వేలుతున్నాడు. నిమ్మటూరి రామయ్య వందగాడు, వందగాడే భామ వందగాడు. రాముని రాజ్యము వెళ్తున్నాడు, రామ పంటాలన్నీ పండుతున్నాయి. రామునికి చెయ్యెత్తి మొక్కండి, రామ భజనాలన్నీ చెయ్యండి. నిమ్మటూరి రామయ్య వందగాడు, వందగాడే భామ వందగాడు, వందగాడే చెల్ వందగాడు. బ్రహ్మం గారి సినిమా తీసినాడు, రామయ్య దేవుడై నిలిచినాడు. సిద్ధప్ప వేషము వేసినాడు, సింహము పిల్లై గెలిచినాడు. భోగాల పెళ్లికి పోయినాడు, పూల దండలు విగ తెచ్చినాడు. తండ్రి సమాధికి వేసినాడు, తందనాలని వన్నాడు. నిమ్మటూరి బాలయ్య వందగాడు, నందమూరి బాలయ్య వందగాడు. తల్లి పేరు బసరాడంటగా, ఒక్క పేరు మందారమ్మన, భార్య పేరు వసంతదేవి. ఎంత ఏలుతుండ్రు మా రాజ్యము. రాయల సీమల బాలయ్య రణమై నిలిచడం చూడయ్యా. కడప బాంబులైల బాలయ్య కత్తివేని వయ్య చూడయ్యా. రామబాణమంత వేసినాడు, రాముని దేశము గెలిచినది.
నందమూరి బాలయ్య వందగాడు, వందగాడే భామ వందగాడు. ఎప్పుడు ఉన్నా మీ రాజ్యమే, ఎప్పుడు ఉన్నా మీ సంత్రము.